అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి బిడ్డ ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha గత కొద్ది రోజుల నుండి BRS పార్టీ పైన అసంతృప్తితో ఉన్నారు, అసహనంతో ఉన్నారు. kcr గారి పైన, Ktr పైన కొంత సీరియస్ ఉన్నటువంటి దాఖలాలు మనం పూర్తి స్థాయిలో చూసినాం. kcr కు ఐదు పేజీల లేఖ రాసినటువంటి ఆ ఘటన కూడా మనం చూసినాం. తర్వాత ఆమె శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రెస్ మీట్ పెట్టి మరి kcr చుట్టూ కొన్ని దయ్యాలున్నాయి, సో ఆ దయ్యాల వల్లనే BRS పార్టీ ఇబ్బంది పడుతుందంటూ కూడా చాలా క్లియర్ కట్గా Kavitha మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసింది. ఇవన్నీ అంశాలు కూడా మనం చూస్తాం. తర్వాత Ktr నెక్స్ట్ రోజు ప్రెస్ మీట్ పెట్టి మరి తెలంగాణ భవన్లో కావాలనే కొంతమంది BRS పార్టీని టార్గెట్ చేస్తున్నారు, Revanth Reddy కోవర్ట్ ఉన్నారు BRS పార్టీలో, వాళ్ళని వాళ్ళే ఎక్స్పోజ్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి లేఖలు రాయడం ఎందుకు, డైరెక్ట్ kcr ని కలవచ్చు కదా, kcr తో మాట్లాడవచ్చు కదా, kcr తో మాట్లాడేటటువంటి యాక్సెస్ BRS పార్టీ నాయకులందరికీ ఉన్నది, మరి ఎందుకు ఈ విధమైనటువంటి అంశాలకు పాల్పడతా ఉన్నారు అనేది అర్థమైతలేదంటూ Ktr మాట్లాడే ప్రయత్నం చేసిండు. నేను చాలా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుతున్నప్పుడు లేఖలని దయ్యాలని మాట్లాడుతున్నారేంది, అదొక పనికి మాలినటువంటి టాపిక్ అనేటటువంటి అంశంతో Ktr కొట్టిపడేసేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. అయితే Kavitha మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేసింది. I mean direct official press meet కాదు, మీడియా చిట్చాట్లో Kavitha కొన్ని సంచలనమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చింది. BRS పార్టీ Bjp తో పొత్తు పెట్టుకోబోతా ఉంది, లేదా BRS పార్టీ Bjp లో విలీనం కాబోతున్నది, మోదీతో kcr మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు అంటూ కూడా Kavitha మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది. అలాగే నా పైన అనేక మంది కుట్రలు చేస్తా ఉన్నారు BRS పార్టీలో, నన్ను ఈ పార్టీ నుండి తీసేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు, పార్టీ నుండి వెళ్ళిపోయేటట్టుగా కొంతమంది దుష్ప్రచారం చేపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను మంచిదాన్ని కాదు, నన్ను మీరు ఏమీ చేయలేరు, మీలాంటి వాళ్ళను చాలా మందిని చూసి వచ్చిన నేను పార్టీ కోసం రక్తం దారబోసిన, పార్టీ కోసం కష్టపడ్డా, నాలాంటి వాళ్ళను పార్టీలో పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. కానీ ట్విట్టర్లో ట్వీట్ చేస్తూ ఇష్టానుసారంగా నోటికొచ్చినట్టు వాగేటటువంటి వ్యక్తులకు మాత్రమే BRS పార్టీలో చోటు దక్కుతుందంటూ కూడా Kavitha మాట్లాడేటటువంటి కార్యక్రమం చేశారట. అలాగే ఎవరైతే నన్ను విమర్శిస్తా ఉన్నారో, ఎవరైతే కొంతమంది పేడ్ బ్యాచ్ నా పైన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారో BRS పార్టీలో, మొన్న నీటి వివాదంపై, I mean Kaleshwaram ప్రాజెక్టుకి సంబంధించినటువంటి వ్యవహారంలో kcr కి నోటీస్ ఇచ్చినప్పుడు విచారణకు రమ్మని చెప్పి, మరి ఆ రోజు BRS పార్టీ లీడర్లు ఎవరు మాట్లాడలేదు ఎందుకు, ఎవరు విమర్శించలేదు ఎందుకు, ఎందుకు Congress ప్రభుత్వాన్ని ఎందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టి టార్గెట్ చేసి మాట్లాడలేదు, kcr కు పాజిటివ్గా ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టలేదు, నన్ను నీతులు చెప్తున్నటువంటి వ్యక్తులు మరి kcr కి ఇబ్బంది జరుగుతున్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు, మాట్లాడకపోవడానికి గల కారణం ఏందనేటటువంటి అంశం కూడా Kavitha మాట్లాడే ప్రయత్నం చేస్తారు. కొన్ని కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి, ఒకసారి మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. చాలా క్లియర్గా మీడియా వాళ్ళతో చెప్పిందట, కొంతమంది ఎవరైతే ఆమె పైన దుష్ప్రచారం చేస్తూ ఉన్నారో, ఎవరైతే టార్గెట్ చేస్తూ ఉన్నారో వాళ్ళను ఉద్దేశిస్తూ Kavitha చెప్పిందంటే, మీకు నొప్పేంద్రాబాయ్, నేను kcr కు లేఖ పంపినా మీకు నొప్పేంది, బాగా చెప్తా పంపిస్తా, వంద లేఖలు పంపినా నా లేఖలు kcr చూస్తాడు, చింపి పడేస్తాడు. నేను ప్రతిసారి లేఖ పంపిస్తా, ఈసారి లేఖ పంపించిన నా కర్మ ఆ లేఖ బయటకు వచ్చింది, ఆ లేఖ బయటికి ఎట్లొచ్చింది అనేది కూడా నాకు ఖచ్చితంగా కావాల్సిందే అంటూ ఎమ్మెల్సీ Kavitha ఒక క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే Kavitha ఏమని మాట్లాడింది అనేది ఒకసారి మనం చూస్తే, మా నాన్నకు తాను రాసి మా నాన్నకు నేను లేఖ రాస్తే తప్పేంటి, మా నాన్నకు నేను లేఖ రాస్తే దాంట్లో తప్పేమున్నది, BRS పార్టీ సంబంధించినటువంటి నాయకుడు ఆయనే, ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తూ ఉన్నాం, సో పార్టీలో ఉన్నటువంటి పాజిటివిటీస్ నెగిటివిటీస్ రాస్తే తప్పేముంది అని చెప్పి Kavitha మాట్లాడే ప్రయత్నం చేశారు. అయినా నీకు నొప్పేంద్రాబాయ్ అనేటటువంటి ఒక మాట Kavitha మాట్లాడే ప్రయత్నం చేశారట. పార్టీ అంటూ అంటే ఏది అంటూ ఓ పార్టీ ఎమ్మెల్సీ Kavitha ప్రశ్నించారు. ఓకే, ఇంటి ఆడబిడ్డపై ఎట్లా పడితే అట్లా మాట్లాడిస్తున్నారు. ఈ ఇంటి ఆడబిడ్డపై అంటే కల్వకుంట్ల కుటుంబంలో ఉన్నటువంటి నేను ఇంటి ఆడబిడ్డ పైన ఇష్టానుసారంగా వాళ్ళతో వీళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది మీడియా ఛానళ్లతోటి నా పైన దుష్ప్రచారాలు చేపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఇంటి ఆడబిడ్డనని మర్చిపోయిర్రా, ఒక ఇంటి ఆడబిడ్డని మీరు ఇష్టానుసారంగా మాట్లాడిస్తారా అంటూ కూడా Kavitha చాలా క్లియర్గా మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేశారు. తర్వాత గురువారం Kavitha మీడియాతో మీడియాతో మాట్లాడుతూ చాలా క్లియర్ కట్ అంశాలను తెరపైకి తీసుకొచ్చారట. తర్వాత తనకు నీతులు చెప్తున్నటువంటి BRS పార్టీ నేతలు తెలంగాణ ప్రయోజనాలపై దృష్టి పెట్టండి, నాకు నీతులు ఎప్పుడు బంద్ చేయర్రి, తెలంగాణ ప్రయోజనాలపైన దృష్టి పెట్టుర్రి, ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలపైన మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయరంటూ కూడా చాలా క్లియర్ కట్గా Kavitha మాట్లాడే ప్రయత్నం చేసినట్టు. తర్వాత దమ్ముంటే kcr కు నోటీస్ ఇచ్చినటువంటి సీఎం Revanth Reddy Bjp పై మీ ప్రతాపం చూపించండి, నా మీద కాదు, కావాలంటే వాళ్ళపైన మీరు విమర్శలు చేయండి, వాళ్ళపైన ప్రతాపం చూపించే ప్రయత్నం చేయండి, నా పైన కాదు అంటూ Kavitha మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిరట. అట్లనే ట్విట్టర్లో మెసేజ్లు పెడితే సరిపోదు, ట్విట్టర్లో మెసేజ్లు పెడితే సరిపోదు, మీరు పార్టీ పైన కూడా దృష్టి పెట్టాలి అని చెప్పి Kavitha Ktr ని ఉద్దేశిస్తూ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారట. సో మొత్తానికి అనేకమైనటువంటి అంశాలు తెరపైకి వచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. సో Kavitha కొంతమంది పేడ్ బ్యాచ్తో నా పైన ఆరోపణలు చేపిస్తా ఉన్నారు అంటూ కూడా Kavitha మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. BRS పార్టీ బీజేపీలోకి విలీనం కాబోతుందంటూ కూడా Kavitha మాట్లాడేటటువంటి కార్యక్రమం చేశారు. అయితే ఇవన్నీ అంశాలపైన ఇప్పుడు BRS పార్టీలో పెద్ద చర్చకు దారితీస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర రాజకీయాలు ఇప్పుడు పెను సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. ఒకసారి Kavitha మాటలపైన క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కార్తిక్ అన్న ఉన్నారు, కార్తిక్ అన్నతో మాట్లాడదాం. Kavitha ఎందుకు ఇట్లా మాట్లాడింది, Kavitha ఇట్లా మాట్లాడడానికి గల కారణం ఏంది, ఎమ్మెల్సీ Kavithaకు సడన్ గా ఏమైంది? వాస్తవానికి Ktr kcr తో ఎర్రబల్లి ఫామ్ హౌస్ కు పోయి రెండు గంటల సేపు రహస్య భేటీ పెట్టినప్పుడు kcr Ktr తో చెప్పిండట, Kavitha ఈ టైంలో బయటికి వెళ్తే పార్టీకి మచ్చ వస్తుంది, పార్టీకి ఇబ్బంది అవుతుంది, కాబట్టి Kavithaతో మాట్లాడండి అంటూ Ktr కు kcr చెప్పేటటువంటి ప్రయత్నం చేసినప్పుడు, అయితే Ktr BRS పార్టీ సీనియర్ లీడర్లను Kavitha ఇంటికి బంజారా హిల్స్ ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తే సీనియర్ లీడర్లు Kavithaతో మాట్లాడే ప్రయత్నం చేసిరట.
నీకేం కావాలి, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు, ఏం జరిగింది, సొంత నాన్న పైన ఆరోపణలు చేయడం ఏంది, నీ సొంత పార్టీ పైన ఆరోపణలు చేయడం ఏంటి అంటూ కవితను అడిగినప్పుడు, మీరు అన్నయ్యకి ఏ విధంగా పార్టీ హోదాలు ఇస్తారు, నాకు ఎందుకు ఇయ్యరు, నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కావాలి, Ktr ప్లేస్ నాకు కావాలి అని Kavitha అడిగినప్పుడు మేము నాన్నతో మాట్లాడతాం, టెన్షన్ పడకు, కొంత కూల్గా ఉండు, సైలెన్స్గా ఉండు, మేము డిస్కస్ చేస్తాం, ఏదో ఒకటి ఇప్పించే ప్రయత్నం చేస్తామని సీనియర్ లీడర్లు kcr గారి దగ్గరికి వెళ్ళి Kavitha వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ అడుగుతా ఉందని చెప్పుడుతోటే సో kcr నో చెప్పే ప్రయత్నం చేసింటారు. No no working president post, K T R కోసమే వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్, ఆయన దానికి వచ్చేసింది, ఇక వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది లేదు, అది తప్ప వేరేది ఏం అడిగినా ఇస్తాం కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది లేదు. నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తే Ktr లేదా నేను, మా ఇద్దట్లో ఎవరో ఒకరు సీఎం తప్ప వేరే ఆప్షన్ లేదంటూ kcr చాలా క్లియర్ కట్గా నో చెప్పే ప్రయత్నం చేసింది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అసలు Kavitha ఏమని మాట్లాడింది, Kavitha మీడియాతో ఏమని డిస్కస్ చేసింది, Kavitha ఎందుకు BRS పార్టీ పైన ఆరోపణలు చేసింది, విలీనమని ఎందుకు చెప్తా ఉంది, Ktr పైన ఎందుకు సీరియస్ అయింది, ట్విట్టర్లో ట్వీట్ చేయడం కాదు, ఇష్టానుసారంగా మాట్లాడడం కాదు, పార్టీ పైన దృష్టి పెట్టండి, పార్టీ గురించి మాట్లాడండి, పార్టీ కార్యకర్తలను పట్టించుకోండి అంటూ కూడా Kavitha డైరెక్ట్ Ktr ని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. అహంకారం తగ్గలేదు ఇంకా అంటూ కూడా BRS పార్టీ లీడర్లకు Kavitha చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారనే చర్చ కూడా నడుస్తున్నది. ఎందుకు Kavitha ప్రధానంగా సొంత అన్న Ktr ని టార్గెట్ చేసే ప్రయత్నం చేసింది? ఒకసారి డిస్కస్ చేద్దాం కార్తిక్ అన్నతో. కార్తిక్ అన్న, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఇన్ని రోజులు చాలా కూల్గా నడుస్తూ పోతున్నాయి. Revanth Reddy పైన విమర్శలు, Revanth Reddy కి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మాట్లాడుతూ వచ్చినాం. మరి ఇంత కూల్గా ఉన్నటువంటి రాజకీయాలు ఒకేసారి మంటలు పుట్టేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. ఇప్పుడు ఎందుకు తెలంగాణ హాట్ టాపిక్గా మారింది? ఎందుకు తెలంగాణ రాష్ట్రంలో BRS పార్టీ మళ్ళీ చీలిపోయేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది, ముక్కలయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది, ఎందుకు ఇట్లా?
ఎస్, అంటే ఈసారి Kavitha అంటే ఇప్పుడు బ్రేకింగ్ కూడా అందుతుంది, ఆమె పాదయాత్ర స్టార్ట్ చేయబోతుందంట. అంటే మామూలుగా అనుకున్నది ఏంటంటే షెడ్యూల్ ప్రకారం, పార్టీ ప్లాన్ ప్రకారం Ktr చేతికి పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఇచ్చిన తర్వాత ఆ బాధ్యతలు తీసుకున్న Ktr పాదయాత్ర స్టార్ట్ చేయాలి అనుకున్నది వాళ్ళ ప్లాను.
ఎస్ ఎస్
కానీ ఇప్పుడు Ktr పాదయాత్ర కంటే ముందే Kavitha పాదయాత్ర స్టార్ట్ చేయబోతుంది. ఇప్పుడు Kavitha పాదయాత్ర ద్వారా Ktr పాదయాత్ర ఉంటుందా ఉండదా చూడాలి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఒకే కుటుంబం నుంచి ఇద్దరు పాదయాత్ర చేస్తే Kavitha ను చూసి కాపీ చేస్తున్నారు అనేది పోయింది కదా.
అవును.
కాబట్టి ఇప్పుడు Ktr పాదయాత్ర చేస్తారా చేయరా చూడాలి. కాకపోతే Ktr పాదయాత్ర కంటే ముందు Kavitha తన పాదయాత్రను అనౌన్స్ చేసేసింది అఫీషియల్గా అనేది తెలుస్తూ ఉంది ఇప్పుడు ఉన్న సమాచారం.
ఓకే.
ఇప్పుడు ఆమె పార్టీకి రాజీనామా చేసి గన్ పార్క్ దగ్గరికి వెళ్ళి అక్కడ నివాళి అర్పించేసి జూన్ రెండో తారీఖు జూన్ రెండో తారీఖు నుంచి తన కొత్త రాజకీయ వేదికను స్టార్ట్ చేయబోతున్నట్టు ప్రకటించేసి జూన్ రెండో తారీఖు నుంచి పాదయాత్ర చేయబోతా ఉంది అనేటువంటిది కొత్త బ్రేకింగ్ న్యూస్.
ఓకే.
సో డైరెక్ట్గా Ktr టార్గెట్ చేయబోతా ఉంది. ఇంకా క్లియర్, తన శత్రువు ఎవరు తన క్లారిటీ వచ్చింది.
ఎస్.
ఇక డైరెక్ట్గా Ktr టార్గెట్గా తన రాజకీయాలు నడపబోతా ఉంది.
అవును.
ఇప్పుడు తన అన్న దెయ్యం ఏదైతే Kavitha మన అన్నది కదా kcr చుట్టూ దెయ్యాలు ఉన్నాయని, సో తన అన్న దెయ్యం కానీ తన అన్ననే దెయ్యంగా అభివర్ణించబోతా ఉంది.
ఎస్.
ఇవాళ కూడా చాలా క్లియర్గా చెప్పింది, తన పార్టీలో ట్విట్టర్లో కూర్చుని సరిపోయిద్దా, వర్కింగ్ ప్రెసిడెంట్గా మీరు ఫెయిల్ అయ్యారు అనేటువంటి విషయాన్ని చెప్పే ప్రయత్నం చేసింది.
అవును.
నిజానికి Ktr కూడా మన కవితను టార్గెట్ చేశాడు.
ఎస్
ప్రెస్ మీట్లో పెట్టి ఆమె Congress కో పేరు చెప్పలేదు, Congress కోవట్లు వాళ్ళు వాళ్ళే ఎక్స్పోజ్ అవుతారని చెప్పేసి అన్నాడు. మరి Congress కోవట్లు నీ పార్టీలో ఉంటే నువ్వు ఎందుకు వాళ్ళని పార్టీని సస్పెండ్ చేయట్లేదు అని చెప్పేసి Kavitha ఇలా ప్రశ్నించింది.
yes
So K T R versus Kavitha, so K C R family రెండు ముక్కలు, BRS party రెండు ముక్కలు.
yes
ఈ ఖచ్చితంగా ఇది Kavitha ఇది రైట్ టైం అనుకుందబ్బా. BRS పార్టీకి హైక్ వస్తుంది, Congress పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది, మళ్ళీ అధికారంలోకి వస్తామని ఆశ కలుగుతోంది. Ktr చేతిలోకి పార్టీ అధ్యక్ష బాధ్యతలు పోతున్నాయి, Harish Rao చేతిలోకి ఎల్ఓపి పోతా ఉంది.
yes
ఈ విషయం తెలుసుకున్న Kavitha నా పరిస్థితి ఏందని పేచీ పెట్టింది. ఏమో వర్కింగ్ ప్రెసిడెంట్ అడుగుతుంది, అది ఇవ్వటానికి పార్టీ సుముఖంగా లేదు. ఆ పరిస్థితిలో నుంచి తనకి బయటికి వెళ్ళాలి అని డిసైడ్ చేసుకున్నట్టు తెలుస్తూ ఉంది.
రైట్. ఇంకో కీలకమైనటువంటి అంశం వచ్చింది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha గారికి సోకాజ్ నోటీస్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు BRS పార్టీ. మొత్తానికి ఒక అంశం కూడా తెరపైకి వచ్చింది, గెట్అవుట్ అంటే ఉంటే ఉండండి లేకపోతే వెళ్ళిపోండి అనేటటువంటి అంశంతో BRS పార్టీ లీడర్లు అందరూ కూడా సీరియస్ గా ఉండాలనేటటువంటి ఒక చర్చ వస్తూ ఉంది. కవితకు BRS పార్టీ సోకాజ్ నోటీస్ ఇచ్చినారు. సో సోకాజ్ నోటీస్ అంటే మాక్సిమం Kavitha
యాక్చువల్గా ఇది ఈ రోజు కాదు, ఇప్పుడు kcrతో Ktr భేటీ అయ్యాడు రెండు రోజుల క్రితం.
ఎస్
ఆ రోజు అనుకున్నారు Kavitha గెట్అవుట్ అనేటువంటి విషయం.
అవును
ఇవాళ Kavitha నోరిప్పిన తర్వాత ఇవాళ అఫీషియల్గా షోకాజ్ నోటీస్ ఇస్తున్నారు. కానీ Kavitha పార్టీ నుంచి సస్పెండ్ చేయడం లేదా Kavitha రాజీనామా చేయడం అనేది జస్ట్ ఫర్ ఫార్మాలిటీ.
అవును ఎస్ అవును
అంటే వీళ్ళు రాజీనామా చేస్తారా వాళ్ళు సస్పెండ్ చేస్తారా అని జస్ట్ ఫర్ ఫార్మాలిటీ.
అవును
కానీ ఏదైనా యుద్ధం ముదిరి పాకానబడి తెగేదాకా పోయింది.
అవును
సో ఇక జస్ట్ తను రాజీనామా ముందా వీళ్ళు సస్పెన్షన్ ముందా అనేది మాత్రమే ఉంది. ఇంకా ఏది ఏమైనా Kavitha సరికొత్త రాజకీయ వేదిక ద్వారా తెలంగాణ ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు.
యా ఎస్
ఆమె BRS పార్టీకి ఎంత నెగిటివ్ క్రియేట్ చేయగలరు అనేది ఇప్పుడు రాబోయే కాలంలో చూడాలి. కాకపోతే ఆమె క్లియర్ కట్ ఎజెండాని ఎంచుకున్నారు. మొన్న ఏ లెటర్లో కూడా అదే పొందుపరిచారు.
ఎస్
ఏది బీసీ వాదం, ఎస్సీ వాదం, తెలంగాణ వాదం, ఇవన్నీ ఈ వాదాల ద్వారా వెళ్ళబోతున్నారు. BRS క్యాడర్ని కే Ktr పట్టించుకోవట్లేదు, ట్విట్టర్కే పరిమితం అయ్యారు. BRS క్యాడర్కి తెలంగాణ వాదులకి నేను అండగా ఉంటాను, BRS చేయలేని పని తెలంగాణ జాగృతి చేస్తుంది అనేటువంటి విషయాన్ని ఆమె చెప్పబోతా ఉన్నట్టు తెలుస్తూ ఉంది.
రైట్. మొత్తానికి ఎమ్మెల్సీ కవితక్కకు సోకాజ్ నోటీస్ ఇచ్చింది.
కాకపోతే ఒక్క చిన్న విషయం, నిజానికి బీజేపీలోకి బీఆర్ఎస్ విలీనం Kavitha ప్రస్తావించారు కదా.
యా అవును
నిజానికి బీజేపీతో పొత్తు పెట్టుకుందామని kcr ముందు ప్రపోజల్ పెట్టిందే Kavitha అంట స్టార్టింగ్లో.
స్టార్టింగ్లో
అయితే అప్పుడు అది అగ్రి కాలే, ఫస్ట్ పార్టీ వద్దనుకున్నారు, ఎందుకంటే అప్పుడు పార్టీ అధికారంలో ఉంది కాబట్టి.
అవును అవును
తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తర్వాత BRS Bjp పొత్తు పెట్టుకుంటే, నిజానికి బీజేపీకి BRS అవసరం పడితే బీజేపీకి అనుకున్నంత మెజార్టీ రాకపోతే పొత్తు పెట్టుకొని కేంద్ర మంత్రి పదవులు తీసుకున్నా కవితకు మంత్రి పదవి ఇవ్వాలనుకున్నారట.
అవును.
కానీ కవిత ఓడిపోయింది. BRS అవసరం బీజేపీకి రాకుండానే ఒంటరిగానే అధికారంలో కేంద్రంలో వచ్చేసింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు.
అవును అవును అవును.
ఇక్కడ కవిత ఓడిపోయింది, బీజేపీకి BRS అవసరం లేదు, ఇక ఆ పొత్తు జరగలేదు. రెండు వేల మొన్న ఇరవై నాలుగు ఎన్నికల కంటే ముందు కూడా BRS Bjp చర్చ జరిపింది. నేను కాదు, స్వయంగా నరేంద్ర మోడీ గారు చెప్పారు, బీజే బి kcr నా దగ్గరకు వచ్చారు, పొత్తు పెట్టుకుందాం అన్నారు, Ktr ముఖ్యమంత్రి చేద్దాం అనుకుంటున్నా, మీ ఆశీర్వాదం కావాలన్నారు. నా ఆశీర్వాదం కావాలి కాదు, కావాల్సింది ప్రజల ఆశీర్వాదం, మీరు ప్రజల దగ్గరికి వెళ్ళండి అని చెప్పానని మోడీ గారు స్వయంగా చెప్పారు.
ఎస్.
ఒక్కసారి సింక్ చేసి చూడు, ఈ డాట్స్ అన్ని కనెక్ట్ చేసి చూడు. అంటే BRS Bjp పొత్తు అనేది ఇవాళ కాదు, ఎప్పటి నుంచే ఉన్నది. కాకపోతే కవితకు Bjp మీద ఎప్పుడు కోపం వచ్చింది? తనను అరెస్ట్ చేసినప్పుడు కోపం వచ్చింది.
ఎస్
అరెస్ట్ చేసినప్పుడు బీజేపీతో సహకారాన్ని ఎంచుకున్న BRS పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి సపోర్ట్ చేస్తూ తనను పట్టించుకోలేదు.
ఎస్ అవును.
స్వయంగా తీహార్ జైల్లో ఉంటే kcr నన్ను చూడటానికి కూడా రాలేదు. ఇది కవితలో ఉన్న కోపం.
రైట్. ఇంకో విషయం కూడా ఎమ్మెల్సీ కవిత ఇంకో మాట కూడా చెప్పినారట, నేను జైల్లో ఉన్నప్పుడే ఎమ్మెల్సీ పదవికి పార్టీకి రాజీనామా చేద్దాం అనుకున్నా, కానీ kcr గారు హరీష్ రావు త్రూ కొంత నువ్వు ఓపిక పట్టు బయటకు వచ్చినాక చూద్దామని చెప్పినారట. అందుకే నేను సైలెన్స్ అయిపోయినా, లేకపోతే అప్పుడే రాజీనామా చేసేదాన్ని అనేటటువంటి అంశాన్ని కూడా కవిత చెప్పే ప్రయత్నం చేసినట. మొత్తానికైతే ఒక వార్త తెరపైకి వచ్చింది, ఎమ్మెల్సీ కవితక్కకు సో సోకాజ్ నోటీస్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఒకసారి మనం ఆ అంశం పైన కూడా సో చూద్దాము, ఎందుకంటే ఆ నోటీస్కి సంబంధించినటువంటి ఒక అంశం కూడా వస్తూ ఉంది. మరి ఆ నోటీసు కవితకు BRS పార్టీ అఫీషియల్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరట. సో కవిత ట్వీట్ కూడా చేస్తూ ఉంది, ఆమె అనేకమైనటువంటి అంశాలు ఆమె ట్విట్టర్లో మాట్లాడుతూ ఉంది. ఇప్పుడు పొద్దు నుండి కవితకు మాట్లాడినటువంటి మాటలు ప్రచారం అవుతూ ఉంటే మరి ఇది ఈ అంశం పైన కూడా కవితకు ట్వీట్ చేయాలి కదా.
ఏది సోకాజన్?
ఇప్పుడు మనం మాట్లాడుకు ఈ సోకాజ్ నోటీస్ గారి గురించి కాదు, నేను మీడియాతో చిట్చాట్ చేస్తే నిజంగా మీడియా చిట్చాట్లు ఇవన్నీ ఆమె మాట్లాడకపోతే ఆమె ట్వీట్ చేయాలి కదా, ఇవన్నీ చెప్పలేదు అని చెప్పి.
అవును అవును, ఏ చెప్పారు, చెప్ మీడియా రిపోర్టర్ ముందు చెప్పాక చెప్పలేదు అన్నట్టు చెప్పింది.
మరి ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నప్పుడు అదే అదే చెప్తున్నా, అదే ఇవన్నీ అంశాలు కూడా చెప్పాలి కదా. సో కవితకు మాత్రం ఒక నోటీస్ అందింది అనేటటువంటి ఒక చర్చ వినబడతా ఉంది. BRS పార్టీ సోకాజ్ నోటీస్ ఇచ్చిరట. వాస్తవానికి సోకాజ్ నోటీస్ ఇప్పుడు కాదు, మొన్ననే ఇవ్వాల్సింది, కానీ చాలా లేట్ అయిపోయింది కవితకు ఒక నోటీస్ ఇవ్వడం. సో ఏది ఏమైనా కవిత ఉంటే ఉండండి లేదా వెళ్ళిపోండి అనేటటువంటి అంశంతో kcr ఉన్నాడట. ఆమె ఉండడం వల్ల లాభం లేదు, పోవడం వల్ల నష్టం లేదు.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కవిత వెనకాల Revanth Reddy ఉన్నాడా లేదా, ఇది ఒక చర్చ.
ఇదో పెద్ద చర్చ నడుస్తూ ఉంది. సో ఈ ఈ అంశం గురించి మేము నెక్స్ట్ వీడియోలో ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాం.
ఏంటే?
Revanth Reddy ఉన్నాడా లేడా, ఏం జరిగింది, ఏం కథ, కవిత ఆరు మంది ఎమ్మెల్యేలతో ఆమె Congress లో పోతే మంత్రి పదవి ఇస్తా అని చెప్పి ఎవరో చెప్పిరట, ఇదో చర్చ నడుస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తూ ఉంది. మొత్తానికి కవితకు ఒక్కొక్క నోటీస్ ఇచ్చే ప్రయత్నం చేశారు BRS పార్టీ అనేది వినబడుతున్న చర్చ. ఉంటే ఉండండి లేదా వెళ్ళిపోండి, గెట్ అవుట్ అనేటటువంటి ఒక మాట అయితే వినబడుతుంది BRS పార్టీ నుండి. మరి వీళ్ళు గెట్ అవుట్ అనే కంటే ముందే ఈమెనే గెట్ అవుట్ అయ్యేటటువంటి అవకాశం కూడా కనబడుతున్న పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో.